ఒకటవ రాజులు పదిహేను. నెబాతు కుమారుడగు రాజైన యరొబాము ఏలుబడిలో పదునెనిమిదవ సంవత్సరమున అబీయాము యూదావారిని ఏలనారంభించెను. అతడు మూడు సంవత్సరములు యెరూషలేమునందు రాజుగా ఉండెను. అతని తల్లి పేరు మాయకా, ఆమె అబీషాలోము కుమార్తె. అతడు తన తండ్రి పూర్వము అనుసరించిన పాప మార్గములన్నిటిలో నడిచెను. తన పితరుడైన దావీదు హృదయము తన దేవుడైన యెహోవా యెడల యథార్థముగా ఉండునట్లు అతని హృదయము యథార్థముగా ఉండలేదు. దావీదు హిత్తీయుడైన ఊరియా సంగతియందు తప్ప తన జీవిత దినములన్నీ యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుచు నడుచుకొనుచు యెహోవా అతనికిచ్చిన ఆజ్ఞలలో దేని విషయమందైనను తప్పిపోకుండెను. కనుక దావీదు నిమిత్తము అతని తరువాత అతని కుమారుని నిలుపుటకు యెరూషలేములో స్థిరపరచుటకు అతని దేవుడైన యెహోవా యెరూషలేమునందు దావీదునకు దీపముగా అతని ఉండనిచ్చెను. రెహబాము బతికిన దినములన్నీయు అతనికి యరొబామునకును యుద్ధము జరుగుచూ ఉండెను. అబీయాము చేసిన ఇతర కార్యములను గూర్చియు అతడు చేసిన వాటి అన్నిటిని గూర్చి యూదా రాజుల వృత్తాంతముల గ్రంథమునందు వ్రాయబడి ఉన్నది. అబీయాము వరకు యరొబామునకు యుద్ధము కలిగి ఉండెను. అబీయాము తన పితరులతో కూడా నిద్రించగా వారు దావీదుపురమునందు అతని సమాధి చేసిరి. అతని కుమారుడైన ఆస ఆపా అతనికి మారుగా రాజయ్యెను. ఇజ్రాయేలుకి ఇజ్రాయేలు వారైన ఇజ్రాయేలు వారికి రాజైన యరొబాము ఏలుబడియందు ఇరవదియవ సంవత్సరమున ఆపా యూదావారిని ఏలనారంభించెను. ఆసా అతడు నలుబది ఒక సంవత్సరములు యెరూషలేమునందు ఏలుచుండెను. అతని అవ్వ పేరు మాయకా, ఈమె అబీషాలోము కుమార్తె. ఆసా తన పితరుడైన దావీదు వలె యెహోవా దృష్టికి యథార్థముగా నిడిచె నడుచుకొని పురుషగాములను దేశంలో నుండి వెళ్ళగొట్టి తన పితరులకు చేయించిన విగ్రహములన్నిటిని పడగొట్టెను. మరియు అవ్వయైన అవ్వైన మయకా అసహ్యమైన ఒక దానిని చేయించి దేవతా స్తంభమును ఒకటి నిలుపగా ఆసా ఆ విగ్రహమును చిన్నాభిన్నములుగా చే చే కొట్టించి కిద్రోను ఓ ఓరను దాని కాల్చివేసి ఆమె పట్టపు దేవి కాకుండా ఆమెను తొలగించెను. ఆసా తన దినములన్నీయు హృదయపూర్వకముగా యెహోవాను అనుసరించెను కాని ఉన్నత స్థలములను తీసుకుని తీసివేయకపోయెను. అతడు తన తండ్రి ప్రతిష్ఠించిన వస్తు వస్తువులను తాను ప్రతిష్ఠించిన వస్తువులను వెండియు బంగారము ఉపకరణములను యెహోవా మందిరంలోనికి తెప్పించెను. వారు బ్రతికిన దినములన్నిటియు ఆసాకును ఇజ్రాయేలు రాజైన బయెషాకును యుద్ధము జరుగుచూ ఉండెను. ఇశ్రాయేలు రాజైన బయెషా యూదావారికి విరోధియై ఉండి యూదా రాజైన ఆసా యొద్ద నుండి ఎవరెవరు రాకుండా అతనికి అతని యొద్దకు ఎవరునూ పోకుండా రామా పట్టణమును కట్టించెను. కాబట్టి ఆసా యెహోవా మందిరము ఖజానాలో నుండి నగరు యొక్క రాజనగరు యొక్క ఖజానాలో శేషించిన వెండి అంతయు బంగారమంతయు తీసి తన సేవకులకు చేతికి అప్పగించి హెజ్యోను వరకు పుట్టిన టబ్రిమ్మోను కుమారుడగు దమస్కులో నివాసము చేయుచు ఆరామునకు రాజై ఉన్న బెన్హదదు పంపి మనవి చేసినదేమనగా, తండ్రికి నీ తండ్రికి నా తండ్రికి సంధి కలుగునట్లు నీకును నాకును సంధి కలిగి ఉండవలెనని బంగారు వెండి బంగారములను నీకు కానుకగా పంపించుచున్నాను. నీవు వచ్చి ఇశ్రాయేలు రాజైన బయెషా నా యొద్దకు తిరిగిపోవునట్లు నీకును అతనికి కలిగిన నిబంధనను తప్పింపవలెను. కాబట్టి బెన్హదదు రాజైన ఆసా చెప్పిన మాటకు సమ్మతించి తన సైన్యములకు అధిపతియగు ఇజ్రాయేలును ఇజ్రాయేలు పట్టణములకు మీది ఈమో ఈయ ఈయోనును దానును అబేల్మే అబేల్బేత్మాకాను కిన్నెరెతును నఫ్తాలి దేశమును పట్టుకొని కొల్లగొట్టెను. అది బయెషాకు వర్తమానము కాగా రామా పట్టణమును కట్టుట మాని తీర్పాకు తీర్సాకు పోయి నివాసము చేసెను. అప్పుడు రాజైన ఆసా ఎవరెవరు నిలిచిపోకుండా యూదా దేశపు వారందరినీ రావలెనని ప్రకటన చేయగా జనులు సమకూడి బయెషా కట్టించిన రామా పట్టణమునకు రాళ్లను కర్రలను ఎత్తుకొని పోయిరి ఎత్తుకొని వచ్చిరి. రాజైన ఆసా వాటి మీద వాటి చేత బెన్యామీను సంబంధమైన గెబాను మిస్పాను కట్టించెను. ఆసా చేయించిన ఇతర కార్యములను గూర్చి అతని బలమంతటిని గూర్చి అతడు వేసిన సమస్తములన్నిటిని గూర్చి అతడు కట్టించిన పట్టణములను గూర్చి యూదా రాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది. అతడు వృద్ధుడైన తరువాత అతని పాదముల యందు రోగము పుట్టెను. అంతటా ఆసా తన పితరులతో కూడా నిద్రించి తన పితరులైన దావీదు పురమందు తన పితరుల సమాధిలో పాతిపెట్టబడెను. అతనికి మారుగా యెహోషాపాతు అను అతని కుమారుడు రాజయ్యెను. యరొబాము కుమారుడైన నాదాబు రా యూదా రాజైన ఆసా ఏలుబడిలో రెండవ సంవత్సరమందు ఇశ్రాయేలు వారిని ఏలనారంభించి ఇశ్రాయేలు వారిని రెండు సంవత్సరములు ఏలెను. అతడు యెహోవా దృష్టికి కీడు చేసి తన తండ్రి నడిచిన మార్గమందు నడిచి అతడు దేనిచేత ఇశ్రాయేలు వారు పాపము చేయుటకై కారకుడాయెనో ఆ పాపమును అనుసరించి ప్రవర్తించెను. ఇశ్శాఖారు ఇంటి సంబంధుడును అహీయా కుమారుడైన బయెషా అతని మీద కుట్ర చేసెను. నాదాబును ఇశ్రాయేలు ఆరం వారందరును ఫిలిష్తీయుల సంబంధమైన గిబ్బెతో గిబ్బెతోనుకును ముట్టడి వేయుచుండగా గిబ్బెతోనులో బయెషా అతని చంపెను. రాజైన ఆసా ఏలుబ ఏలుబడిలో మూడవ సంవత్సరమందు బయెషా అతని చంపి అతనికి మారుగా రాజాయెను. తాను రాజు కాగానే అతడు యరొబాము సంతతి వారినందరినీ హతము చేసెను. ఎవని ఎవనినైనా యరొబాము సజీవునిగా ఉండనీయక అతనిని అందరినీ నశింపచేసెను. తన సేవకుడైన షిలోనీయుడైన అహీ అహీయా ద్వారా యెహోవా సెలవిచ్చిన ప్రకారము ఇది జరిగెను. తాను చేసిన పాపముల చేత ఇశ్శాఖారు పట్టణ పాపము చేయుటకు కారకుడైన యరొబాము ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాకు కోపము పుట్టించుగా పుట్టింపగా ఈలాగున జరిగెను. నాదాబు చేసిన ఇతర కార్యములను గూర్చియు అతడు చేసిన దానిని అంతటిని గూర్చియు ఇశ్రాయేలీయుల రాజుల వృత్తాంత గ్రంథమునందు వ్రాయబడి ఉన్నది. వారు వారి దినములన్నిటినీ ఆసాకును ఇశ్రాయేలు రాజైన బయెషాకును యుద్ధము జరుగుచూ ఉండెను. యూదా రాజైన ఆసా ఏలుబడిలో మూడవ సంవత్సరమందు అహీయా కుమారుడైన బయెషా తీర్పా తిర్సాయందు ఇశ్రాయేలు వారందరిని ఏలనారంభించి ఇరవై నాలుగు సంవత్సరములు ఏలెను. ఇతడు యెహోవా దృష్టికి కీడు చేసి యరొబాము యరొబాము దేని చేత ఇశ్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడాయెనో దాని అంతటిని అనుసరించి ప్రవర్తించెను.